ఆరు ఆరు పళ్ళ విభాగానికి పోటీలు నిర్వహించడం జరిగింది. పోటీలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు అందుబాటులో ఉండాలి. ఉన్నారనా పెద్దయినా? బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల, బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల వారు. ఓకే, వారు ఉన్నారు. మూడు బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు వారు రావాలి, పైకి రా. నాలుగో బహుమతి కూతురు రక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కరెడ్డిపల్లి వారు. ఐదు ఎర్ర లింగన్న గారి జగదీష్ నాయుడు గారు, బిల్లలాపురం నా పైనుండు. ఆరో బహుమతి కె సుబ్రహ్మణ్యం గారు, కానాల వారు. ఓకే, బహుమతులు దేవస్థాన కమిటీ వారి ఆధ్వర్యంలో మొదటి బహుమతి బహుమతిగా యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నవారు ఎం అక్షరారెడ్డి గారు రావాలండి.
రెడీ అమ్మ, తిరుకోండి.
ఆ బహుమతి బహుకరిస్తున్నారు కీర్తిశేషులు పసుపులేటి పెద్ద వెంకటయ్య గారు కుమారులు వెంకటరమణ గారు. వెంకటరమణ గారు వారు ముందుకు రావాలి. కమిటీ పెద్దలు మరియు కమిటీ పెద్దల ఆధ్వర్యంలో వారందరూ కూడా బహుమతి అందజేయాలి.
రెడీ రెడీ రెడీ.
ఇటురండి
మధ్య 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 మా మధ్య మధ్య మీరు మన మధ్యలో ఉండండి.
రంగసాయి గారు
మా జెండా వేసుకున్న వాళ్ళు మధ్యలో ఉండండి.
బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి మరి, మీ క్లాప్స్, ఘనమైన క్లాప్స్ కొట్టాలి మరి. మొదటి బహుమతి ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్ద కొట్టాల వారు. ఆ బహుమతి అందజేయాల్సిందిగా బాలయ్య కుమారుడు గారు గోపాల్ గారు, బాలయ్య కుమారుడు గారు గోపాల్ గారు, బాలయ్య గారు మరియు వారి కుమారుడు గోపాల్ గారు బహుకరిస్తారు. రెండో బహుమతి
మా జరు మా జరు మా జరు.
రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కనడిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా బహుమతి అందజేస్తున్నారు. గౌరవనీయులు గొప్ప రంగసాయి గారు, మాజీ జెడ్పీటీసీ గారు మరియు కమిటీ పెద్దల ఆధ్వర్యంలో క్లాప్స్ కొట్టాలి. వాల్మీకి ముద్దుబిడ్డ ఎర్ర లింగన్న గారి జగదీష్ నాయుడు గారు, ఎర్ర లింగన్న గారి జగదీష్ నాయుడు గారు రావాలి. ఐదో బహుమతి, ఆ బహుమతి అందజేస్తున్నారు సుబ్బారెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు మరియు చట్టి రంగనాయకులు గారు. ఇరువురు కమిటీ పెద్దలు ముగ్గురు.
బాబు అక్కడ కరెంట్ వస్తుందంటే తీగలు తీయాలి మీరు. అక్కడ ఉండే వాళ్ళు దిగాలి. పిల్లలు పిల్లలు వాడి కరెంట్ ఉంటుంది, మీరు దిగాలి. బహుకరిస్తున్నారు కమిటీ పెద్దలు. ఓకే రండి. Okay, thank you. ఆరో బహుమతి కె సుబ్రహ్మణ్యం గారు, కానాల వారు. కె సుబ్రహ్మణ్యం గారు
అందరు బంధువే,
ఆ బహుమతి అందజేస్తున్నారు. చట్టి రంగనాయకులు గారు మరియు కాశీపతి గారు.
అందరు బంధువే. పాట రెడీ చేసుకో. అందరి బంధువే.
హలో, ఆరో బహుమతి ఐదు వేల రూపాయలండి. కె సుబ్రహ్మణ్యం గారు, కానాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఓకే, అదేవిధంగా కన్సలేషన్ బహుమతి రావాలి.
ఆ పాట రెడీ చేసుకో.
యనమల సంజీవ్ గారు, అనుమలపల్లి వారికి మూడు వేల రూపాయలు కన్సలేషన్. యనమల సంజీవ్ గారు, అనుమలపల్లి వారికి గోన నరసింహారెడ్డి గారు, కోట కందుకూరు, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు మూడు వేలు. గోన నరసింహారెడ్డి గారు. యనమల సంజీవ్ గారు, యనమల సంజీవ్ గారికి మూడు వేల రూపాయలు కన్సలేషన్ ఇచ్చారు. అయిపోయిందా? ఓకే. గోన నరసింహారెడ్డి గారు, కోట కందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారు కన్సలేషన్ బహుమతి మూడు వేల రూపాయలు బహుకరిస్తున్నారు కమిటీ పెద్దలు తొట్టి రంగనాయకులు గారు. క్లాప్స్ కొట్టాలి. ఓకేనండి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి శ్రీ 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 జీవనమూర్తి స్వామి అభివృద్ధి కమిటీకి మరియు బహుమతిదారులకు, ఈ యొక్క గ్రామ పెద్దలకు ఒంగోలు జాతి పశు పోషకుల తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మొన్న సీనియర్స్ రోజు కానీ, ఈ రోజు ఆరుపల్ల విభాగానికి కానీ ఉదయం నుంచి డ్రా తీసినప్పటి నుంచి చిట్ట చివరి దాకా ఎంతో ఓపికతో గౌరవ పెద్దలు కుప్ప రంగసాయి గారు, గౌరవ మాజీ జెడ్పీటీసీ గారు ఈ యొక్క కార్యక్రమాలు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా వారి ఆధ్వర్యంలో వారి దగ్గరుండి ఉదయం నుంచి కూడా ఉన్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం కుప్ప రంగసాయి గారికి. ఓకేనండి. అదేవిధంగా గ్రామ పెద్దలకు రాత్రి తొమ్మిది గంటలకు చింతామణి పూర్తి నాటక మరియు పాట కచేరీ కూడా ఏర్పాటు చేశారు. ఆ యొక్క రెండు కార్యక్రమంలో కూడా యాభై మంది ప్రజానీకం పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.